ప్రకాశం జిల్లా కొనకనమిట్ల గ్రామం సర్వే నంబర్ నూట నలభై నాలుగు బై రెండు విస్తీర్ణం సున్నా పాయింట్ మూడు సున్నా సెంట్లు చేబ్రోలు ఇసాక్ భూమి అవసరాల నిమిత్తం బీసా సూర్యప్రకాశ్రావు వద్ద మూడు లక్షల రూపాయలు అప్పుగా తీసుకుని కొనకనమిట్ల పోలీస్ స్టేషన్లో పంచాయతీ చేయగా పోలీసు వారు బీసా సూర్యప్రకాశ్రావుకి అసలు వడ్డీ కలిపి ఎనిమిది లక్షలు జమ చేయమని పోలీసు వారు తీర్మానించారు. చేబ్రోలు ఇసాక్ అను నేను ఎనిమిది లక్షలు జమ చేయగా జమ చెల్లు డాక్యుమెంట్ పత్రం రద్దు చేయకుండా సున్నా పాయింట్ మూడు సున్నా సెంట్ల అమ్మకానికి ప్రయత్నిస్తున్నారు. ఈ విషయం మేము తెలుసుకుని బీసా సూర్యప్రకాష్ అతని ఇంటికి వద్దకు వెళ్ళగా బీసా సూర్యప్రకాష్ భార్య మా కొత్త ఇంటిలోకి మాదిగ వాళ్లు వచ్చారు, ముందు బయటికి పంపు, పసుపు నీళ్లు చల్లుకోవాలి అని తిడుతుంది. బీసా ప్రకాష్ అరే నీ కథ తేలుస్తాను అని కులం పేరుతో తిట్టాడు. ఈ విషయంపై అధికారులకు ఫిర్యాదు చేసిన వాళ్లు నా సమస్యకు పరిష్కారం లేదు కనుక ఐదవ తేదీ నుండి కొనకనమిట్ల గ్రామం నా భూమి నందు రిలే నిరాహార దీక్ష చేపట్టడం బీసా సూర్యప్రకాశ్రావు అలాగే తన భార్య కులం పేరుతో తిట్టిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలని ఈ విషయం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి, అలాగే మంత్రి నారా లోకేష్ దృష్టికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్లే వరకు షేర్ చేయవలసి.
కూడా కొనకుండా బీసా ప్రకాష్ రావు అడ్డు పెట్టాడు. అడ్డు పెట్టినప్పుడు నాకు పోలీసు వారి ఒత్తిడి ఎక్కువైంది. ఎక్కువైంది వెళ్ళిపోతూ బీసా ప్రకాష్ని ప్రకాష్ రావుని నేను మార్కాపురం మీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతా అని చెప్పి బయలుదేరేటప్పుడు నేను మా అన్న కొడుకు ప్రతికి ఇద్దరం కలిసి మార్కాపురం నుంచి కొనకనమిట్ల వస్తున్నప్పుడు మధ్యలో బీసా ప్రకాష్ మర్రిపాలెం దగ్గర ఎదురయ్యాడు. అతనికి చెప్పుల బాక్సులో ఎనిమిది లక్షలు ఐదు వందల కోట్ల పదహారు డబ్బులు పెట్టి అతను వ్యానర్ చేసి మక్క వస్తుంది చెల్లురాయి, తర్వాత నువ్వు వచ్చా లెక్కలు చూసుకుంటా, ఎనిమిది లక్షల్లో నాకు అవసరమైతే నువ్వు నాకు డబ్బులు పంపించాలని కూడా చెప్పి అతని నమ్మకం మీద, నా ఫ్రెండ్ అయినందుకు నమ్మకం మీద డబ్బులు ఇచ్చి నేను వెళ్ళిపోయాను. రెండున్నర సంవత్సరం మళ్ళీ మార్కాపూర్ రాలా. రెండున్నర సంవత్సరం నేను బయట తిరుగుతూ నా కేసును గురించి చేసుకుంటూ డిఎస్పి గారు చేసిన మార్కాపూర్ డిఎస్పి దాసరి మురళి గారు చేసిన పనికి నా కుటుంబం మొత్తం కేసులు ఇరుక్కున్నాను. అందులో శ్రావణి కూడా ఉంది. సిఐడి గుంటూరు వారు ఈ విషయంలో వెరిఫికేషన్ చేస్తూ మా ఫ్యామిలీ మొత్తం పెడుతూ ఈ ఇమ్ము డబ్బులు లాంటి దాంట్లో నేను డబ్బులు తీసుకున్నానని చెప్పి మరణాత సంస్థల డబ్బులతో ఈ పొలం కొన్నానని ఈ స్థలాన్ని సిఐడి వారు కనపరిచారు. టూ ట్వంటీ ఫోర్ రెండు వేల పదకొండు ఈ కేసులో ఈ భూమిని మొత్తం చూపించారు. దాంట్లో బీసా ప్రకాష్ పేరుంది, అతని పేరు రిజిస్ట్రేషన్ చీపీ చూపించారు. శ్రావణి చింతకోట శ్రావణి అమ్మిన రిజిస్టర్ చూపించారు. బీసా ప్రకాష్ పేరుని ఇక్కడ కనపరిచారు.
ఇదిగోండి, వీసా ప్రకాష్ గారు కొన్నట్టు సేల్ డీడీ, మా అమ్మాయి చింతకుంట శ్రావణి అమ్మినట్టు రికార్డు మొత్తం ఎవిడెన్స్ ఉంది. ఈ రికార్డు మొత్తము అరవై ఐదు సెంట్లు, అరవై ఐదు సెంట్లు ఇది మరణాత సమస్యలో డబ్బులతో కొన్నట్టు సిఐడి వారు ధృవీకరించారు. కానీ ఈ విషయమై వీసా ప్రకాష్ తెలుసు, నా డబ్బులు మొత్తం ట్రాన్స్లేషన్, నాకు ఇంటర్మీడియట్ నేను చదువుకున్నా, నా డబ్బులు ట్రాన్స్లేషన్ మొత్తం వీసా ప్రకాషే చేశాడు. ఇది ఎవిడెన్స్. తర్వాత వీసా ప్రకాష్ తర్వాత ఈ భూమిని రెండు వేల పది ఇరవై ఇరవై ఐదులో నాకు తెలియకుండా ఈ భూమి కోటి నలభై మూడు లక్షలకి శివవరం కోటి రెడ్డికి అమ్మడానికి ప్రయత్నించాడు. నా భూమిలోకి వచ్చి పలకలేసి రాళ్ళు పాతాడు. నేను ఆ రాళ్ళు పీకే పీకేసి వీసా ప్రకాష్ ఇంటికాడికి వెళ్ళి, ఎందుకు నా భూమిలో రాళ్ళు పాతావు, అంత తక్కువ ఎందుకు అమ్ముతున్నావు అని నేను క్వశ్చన్ చేసి నేను నా భార్య మా వాళ్ళు అడిగితే వీసా ప్రకాష్ భార్య అంటుంది, మేము కట్టుకున్న కొత్త ఇల్లు ముందు బయటికి పంప అని మా కులంతో మమ్మల్ని దూషిస్తుంది. డబ్బులు ఇచ్చినప్పుడు నా కులం కనపడలేదు, నేను స్థలం రిజిస్టర్ చేసినప్పుడు నా కులం కనపడలేదు. ఈ రోజు నేను డబ్బులు ఇచ్చి నా డబ్బులు పోగొట్టుకొని నా పొలం అమ్మడానికి ప్రయత్నిస్తున్నా. వీసా ప్రకాష్ నా కులం అంటూ వచ్చింది. మాది వాళ్ళు లోపల రానిచ్చావు, ఇల్లు పసుపు చల్లుకోవాలి, బయటికి పొమ్మని పదే పదే మాదిగా మాదిగాని తిడుతూ ఉన్నారు. ఈ విషయమై నా భార్య అడగగా వీసా ప్రకాష్ కాలు మీద కాలు వేసుకొని కుర్చీలో కూర్చొని నవ్వుకుంటూ నా భార్యని హేళనగా మాట్లాడుతూ చేస్తున్నాడు. ఈ విషయమై పొదిలి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాను. పొదిలి పోలీస్ స్టేషన్ ఏమన్న గారు ఏమన్నారంటే, ఇది కొనకనమిట్లలో ఉన్న పొలము, కొనకనమిట్లలో కేసు పెట్టమని చెప్పారు. కొనకనమిట్ల ఎస్ఐ గారి దగ్గరకు వచ్చి కేసు పెట్టాను. కేసు పెట్టినప్పుడు కేసు పెట్టాను పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు ఏమన్నారంటే, జరిగింది కొనకనమిట్ల కదా, పొదిల్లో కదా, పొదిలికి వెళ్ళి మీరు మాట్లాడండి అని ఎస్ఐ గారు కదా. డిపార్ట్మెంట్ సహకరిస్తుంది, కులం పేరు చూసేందుకు వాళ్ళు కూడా వాస్తవాలు గమనిస్తున్నారు. కనుక ఈ పొలాన్ని నాకు ఇదున్న ఆదాయం గొప్ప పొలమే, నాకు ఎలాంటి ఆస్తులు లేవు. దీని విషయం మీద నేను ఈ రోజుతో ఏడో రోజు రిలే నిరాహార దీక్ష పెట్టాను. ఎస్బీఐ పోలీసు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి వెళ్ళారు, ఎంఆర్ఓ విఆర్ఓ గారు వచ్చి ఎంక్వైరీ చేసి వెళ్ళారు, విలేకరులు వస్తూ ఉన్నారు, పేపర్లు డైలీ పడుతూనే ఉంది. ఈ విషయమై ఈ ఈ విషయమై నేను నాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి సోమవారం గారు ఎస్పీ గారిని కలవడానికి నేను వెళ్తున్నాను. గీతా ప్రకాష్ మంచి లెటర్ పెట్టాడు. ఈ లెటర్లో సిఐడి కేసు చూపించలేదు. తర్వాత నేను ఇచ్చిన ఎనిమిది లక్షలు చెప్పలేదు. ఇవన్నీ చెప్పకుండా ఓరలుగా రాసి హ్యూమన్ రైట్స్ పెట్టాడు. హ్యూమన్ రైట్స్ వాళ్ళు నాకు నోటీస్ పంపిస్తే ఈ ఆధారాలను చూపించి ఇతను చేసిన అన్యాయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాను. తర్వాత నా కులం పేరుతో దూషించి నా యొక్క మనసు నాకు నాకు చాలా ఇబ్బంది పెట్టాడు. కనుక ఈ విషయమై అందరికీ తెలియపరుస్తూ ఈ రోజు ఈ వీడియో కాన్ఫరెన్స్ చేస్తున్నాను. ఎన్నిసార్లు ఫోన్ చేసినా నా ఫోన్ ఎత్తాడు. ఫోన్ ఎత్తడని చెప్పడానికి సంబంధించిన స్టేట్మెంట్లు ఇవన్నీ. తర్వాత వార్తలు పెట్టాను. తర్వాత బీసా ప్రకాష్ నాకు హత్య వచ్చేసి ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల పదిహేడు వరకు నాకు అద్దె ఇచ్చాడు. నేను రెండు వేల పదిహేడు డిసెంబర్ నెలలో దేవతి వరప్రసాద్ గారికి పొలం అమ్మాను. అప్పుడు దాకా నాకు ఐదు పైసలు బొంకు లెక్కలు మొత్తం చూపించాలి. ఇప్పటికి ఆ లెక్క చూపించలేదు. ఈ డబ్బులు అడిగినందుకు ఈ గొడవంతా చేస్తున్నాను. దీని విషయమై నేను వీడియో పత్రికా సంబంధంగా వీడియో సంబంధంగా అందరికీ తెలియపరుస్తాను. నాకు న్యాయం జరిగేంత వరకు నేను సోమవారం పర్యటన జీవనశైలికి వెళ్తున్నాను. నా భార్య కూడా మాట్లాడుతుంది. ఒకసారి నా భార్యది కూడా చూడండి.
రాత్రి ఏడు గంటలకు వెళ్ళాము. ప్రకాష్ వాళ్ళ ఇంటికి వెళ్తే భార్య ఉండి, ఏ బయటికి వెళ్ళండి ముందు, మాదిగోళ్ళు మీరు ఎందుకు అసలు ఎందుకు రానిచ్చేవాడి మాదిగోళ్ళను, బయటికి వెళ్ళండి అనింది. ఆ ఈసా ప్రకాష్ ఏమో ఈ చైర్లో కూర్చొని కాలు మీద కాలేసుకొని బొమ్మతలు ఎగిరేస్తున్నాడు. నన్ను నా భర్తని బొమ్మతలు, ఏంటి విశేషం, ఏంటి ఎందుకు ఎందుకు వచ్చారు అన్నాడు. మమ్మల్ని బాధ పెట్టారు, అవమానించారు మమ్మల్ని మాదిగోళ్ళని. నాకు మా కుటుంబానికి మాకు న్యాయం చేయాలి, అధికారులు మాకు న్యాయం చేయాలి. చేసేంత వరకు మేము ధర్నా, ఫస్ట్ నుంచి చల్లుకోవాలి వెళ్ళిపోమన్నది ఆమె. మమ్మల్ని అవమానించింది. అధికారులు మమ్మల్ని గుర్తించి న్యాయం చేయాలని ప్రార్థిస్తున్నాం.
రోజు మేము వెళ్ళాము. పసుపు మోయడానికి వెళ్ళాము. అయితే అతని భార్య మాది వాళ్ళు ఎందుకు వచ్చారని అడిగింది. మాది వాళ్ళను ముందు కిందకి పంపండి, పసుపు మేము చల్లుకోవాలా, కొత్త ఇంట్లోకి రానిచ్చారు ఎందుకని అతని భార్య దూషించింది మమ్మల్ని. నా పేరు ఆదిలక్ష్మి.